దేవీ నవరాత్రుల్లో ఏడవ రోజు శ్రీ మహాచండీదేవి అమ్మవారికి నివేదించే ప్రసాదం కదంబం. కదంబం ఎక్కువ హడావిడి లేకుండా మనకి అవైలబుల్ ఉండే కూరగాయలతోటి సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు బియ్యం, అరకప్పు కందిపప్పు, అరకప్పు పెసరపప్పు వేసేసి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. అండ్ ఇందులోకి నాలుగు కప్పులు నీళ్లు పోసి ఐదు నిమిషాలు నానిన తర్వాత మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించేసుకోవాలి. తర్వాత ఉల్లి వెల్లుల్లి కాకుండా మీకు అవైలబుల్ ఉన్న కూరగాయలు అన్నీ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కరివేపాకు, ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసి ఉడికించుకోవాలి. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టి రసం తీసుకోండి. ముక్కలు ఇలా మెత్తగా ఉడికిన తర్వాత చింతపండు రసం ఒకటిన్నర స్పూన్ కారం వేసేసి ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించేసుకోండి. అన్నం మెత్తగా ఉడికిన తర్వాత ఒకసారి మొత్తం ఇలా కలిపేసేసుకుని ఈ అన్నాన్ని తీసుకెళ్లి సాంబార్లో వేసేసుకోవాలి. పప్పు అన్నం మొత్తం కూడా చారులో చక్కగా కలిసిపోయేట్టు ఈ విధంగా కలుపుకోవాలి. ఇన్ కేస్ మీకు వాటర్ తక్కువ అనిపిస్తే ఇక్కడ కొంచెం వేడి నీళ్ళని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ సాంబార్ మసాలా వేసి దగ్గర పడేంత వరకు ఉడికించేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం కొత్తిమీర వేసి కలిపి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ పోపు కోసం వేరొక కడాయిలో నూనె వేసేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి పోపు వేగిన తర్వాత సాంబార్ అన్నంలో వేసి కలిపేసుకున్నారంటే కమ్మనైన kadambam రెడీ. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మిగిలిన ప్రసాదం రెసిపీస్ కోసం ఛానల్లో చెక్ చేయండి. Thank you for watching. Have a great day.